సూళ్లూరుపేట పట్టణంలో ఆడికృత్తిక పర్వదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పట్టణంలోని రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానం నందు ఆడికృత్తిక పర్వదిన వేడుకలను ఆలయ ప్రధాన అర్చకులు సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆడికృత్తిక పర్వదినాన్ని పురస్కరించుకుని శివాలయం నందు శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. మాజీ ఏఎంసీ చైర్మన్ పర్వతరెడ్డి కవిత మరియు పర్వతరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు ఉభయకర్తలుగా నిర్వహించినటువంటి ఈ కళ్యాణం నందు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులయ్యారు. తొలుత ఆడికృత్తిక సందర్భంగా పర్వతరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు పర్వతరెడ్డి కవితా దంపతులు విరాళదాతలుగా శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పంచలోహ విగ్రహాలను ఆలయానికి బహుకరించడం జరిగింది. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య పలు రకాల పుష్పాలతో మారేడు దళాలతో ఉత్సవ విగ్రహాలను అలంకరించి కన్నుల పండుగగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు సునీల్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కళ్యాణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ ముప్పాళ్ల శ్రీహర్ రెడ్డి, తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, కనసాని వేణుగోపాల్, చెన్నం శ్రీనివాసులు, పర్వతరెడ్డి చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము. శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము. అంగరంగ వైభోగంగా కళ్యాణము. అంగరంగ వైభోగంగా కళ్యాణము. పుళిందరా కుమారి శ్రీవల్లెమ్మ, పుళిందరా కుమారి శ్రీవల్లెమ్మ, మదిన వలపుల తలపులు విరిసేనమ్మ. పుళిందరా కుమారి శ్రీవల్లెమ్మ, మదిన వలపుల తలపులు విరిసేనమ్మ. శ్రీవల్లి సుబ్రహ్మణ్యమనురాగము, శ్రీవల్లి సుబ్రహ్మణ్యమనురాగము, కమనీయమైన కళ్యాణ రాగము. శ్రీవల్లి సుబ్రహ్మణ్యమనురాగము కమనీయమైన కళ్యాణ రాగము. శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము. శ్రీ గౌరీ పూజలో శ్రీవల్లెమ్మ, శ్రీ గౌరీ పూజలో శ్రీవల్లెమ్మ తాను కాబోయే కోడలు శ్రీవల్లెమ్మ. శ్రీ గౌరీ పూజలో శ్రీవల్లెమ్మ తాను కాబోయే కోడలు శ్రీవల్లెమ్మ. మంగళాకారుడు సుబ్రహ్మణ్యము, మంగళాకారుడు సుబ్రహ్మణ్యము నుదుట కళ్యాణ తిలకముతో. మంగళాకారుడు సుబ్రహ్మణ్యము నుదుట కళ్యాణ తిలకముతో. శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము. జీలకర్ర బెల్లము పెట్టిన ఆ క్షణము, జీలకర్ర బెల్లము పెట్టిన ఆ క్షణము రెండు కొంగులు ముడిపడ వీక్షణము. జీలకర్ర బెల్లము పెట్టిన ఆ క్షణము రెండు కొంగులు ముడిపడ వీక్షణము. కళ్ళు కళ్ళు కలిసిన ఆ క్షణము, కళ్ళు కళ్ళు కలిసిన ఆ క్షణము వల్లి కళ్ళు వాల్చినే సిక్కుల మొక్కై. కళ్ళు కళ్ళు కలిసిన ఆ క్షణము వల్లి కళ్ళు వాల్చినే సిక్కుల మొక్కై. శ్రీవల్లి సుబ్రహ్మణ్యం కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము అంగరంగ వైభోగంగా కళ్యాణము.